జూపాక సుభద్ర నా గురించి చెప్పిన మాట మీరేం పెద్ద పట్టించుకోకండి. నేను ఓన్లీ పాఠకునిగా ఉన్నాను, పెద్దగా రాయను. అట్లా ఇప్పుడు ఈ మన krupakar కవిత్వం మీద అందరూ మాట్లాడారు. అంటే నాకు ఒక ఆలోచన వచ్చిందని వింటుంటే, కవులుగా మెయిన్ స్ట్రీమ్ సమాజంలో ఉంటూ కవులుగా గుర్తింపు పొందడానికి ప్రయత్నిస్తూ కవిత్వం రాస్తున్నాం అనే ఒక భ్రమని పాఠకుల్లో కల్పిస్తూ తమ ఆత్మకు తెలుసు తాము కవులుగా అంటే నయవంచన, ఆత్మవంచన, నయవంచన, పాఠకులను వంచడం అనేది ఒక ఎసెన్షియల్ లక్షణంగా మారిపోయినటువంటి తెలుగు కవితాలోకంలో మీరు మొదటి నుంచి చూసినా కూడా ఉద్యమకారులే మంచి కవులుగా ఉన్నారు. ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటూ, అది ఫారెస్ట్లోనా సమాజంలోనా, అది మీరు నక్సలైట్ ఉద్యమాలు కూడా మీరు చూస్తే ఉద్యమకారులు ఉన్న వాళ్ళే చాలా గ్రేట్ పోయెట్స్ అయ్యారు. మిడిల్ క్లాస్ బతుకుతూ టీచర్లుగా, లెక్చరర్లుగా, ఇంకేదో అడ్వకేట్లుగా, డాక్టర్లుగా, పెట్టి బూజువా మధ్యతరగతి వీళ్ళు కవులుగా ఎవ్వరు కూడా ఏం ఉద్ధరించింది లేదు, కవితలు రాసింది లేదు, అంతా మోసమే అది. కనుక ఇక్కడ krupakar ఏంటంటే ఆ ఉద్యమకారులు కవులుగా గొప్ప కవిత్వం అనేటువంటి ఒక చారిత్రక సందర్భం, ఒక హిస్టారికల్ ప్రాసెస్ ఉంది ఇక్కడ, కల్చరల్ ప్రాసెస్. మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే చాలామంది మీకు అవుపడతారు. ఫీల్డ్ మీద పనిచేస్తూ కార్యరంగంలో అనునిత్యం రౌండ్ the clock శ్రమిస్తూ తన వాళ్ళతో కలిసి తిరుగుతూ సమావేశాలు పెట్టడం కాదు, ఊళ్ళు తిరగడమే కాదు, ప్రసంగాలు చేయడమే కాదు, దాని గురించి మనస వాచ కర్మన ఎవరైతే ఆచరణలో ఉన్నారో, మార్క్స్ చెప్పిన ప్రాక్టీస్ అంటే ప్రాక్టీస్, పుస్తకాలు చదువుడు, పుస్తకాలు రాసుడు, కవిత్వాలు రాసుడు కాదు. మానవ జీవితంలో ఏంటంటే వాళ్ళు అన్నీ తెలుసు, మనకు అందరికీ అన్నీ తెలుసు. కొత్తగా మన జ్ఞానం సమకూర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏం లేదు. ఫిలాసఫీ పోయింది అసలు, చచ్చిపోయింది ఫిలాసఫీ ఇప్పుడు, సాహిత్యం కూడా చచ్చిపోయింది. ఎవరికి కావాలి సాహిత్యం? Who cares? ఎవరికి కావాలి కవిత్వం? పాఠకుడికి అది వర్తించినప్పుడు అందుకే అన్నీ అప్లైడ్ ఇవాళ, అప్లైడ్ సైన్స్ లాగా, అప్లైడ్ ఫిలాసఫీ, అప్లైడ్ పోయట్రీ అంతే కదా, అప్లైడ్ సోషియాలజీ. సో ఇటువంటి కాలంలో అంటే పోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఏం లేవు, సత్యమూ లేదు, సత్యాలు ఉన్నాయి, ఒక సత్యం లేదు, కేవల సత్యం లేదు, అసత్యాల పరంపర, అకవిత్వాల పరంపర, అట్లాగే అతాత్వికత, యాంటీ సోఫీ ఫిలాసఫీ ఎక్కడుందండి? మార్క్స్, కార్ల్ మార్క్స్ అనే మహాశయుడు దాన్ని బొంద పెట్టింది దాన్ని.
నిలువున బొంద పెట్టిండు మళ్ళీ లేవకుండా. ఆయన తర్వాత మా ఫ్రెడరిక్ నీట్షే ఇంకా పెద్ద పెద్ద ఇంకా లోతైన బొంద పెట్టి, సోరెన్ కీర్గార్డ్, ఇట్లా ఎంతోమంది. ఆ తర్వాత ఇంకా లేనే లేదు. సార్త్రే, క్యాము, తర్వాత రోజున పోస్ట్ మోడర్న్, పోస్ట్ మీరు ఏమన్నా పేరు పెట్టుకుని పోస్ట్ స్ట్రక్చర్ అంటే విత్ హెగెల్ ఫిలాసఫీ అయిపోయింది. అంటే ఫ్రెంచ్ రెవల్యూషన్ అనంతరం ఫ్రెంచ్ రెవల్యూషన్ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి ఆయన 1760 ఇప్పుడు పుట్టాడు ఆయన హెగెల్. ఆయన పుట్టిన 19 ఏళ్ళకు వచ్చింది విప్లవం. సో ఫ్రెంచ్ రెవల్యూషన్లో ఏం తేలింది? ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పిన, అయ్యా నువ్వు చెప్పినటువంటి సోదరభావము, సమానత్వము, స్వేచ్ఛ, స్వాతంత్రం, ఈ మూడు కనీసమైనటువంటి basic amenities of human life, ఈ మూడు ఉంటేనే అది మానవ జీవితం ఉంది. ఈ మూడు లక్ష్యాలను సాధించుకునే ఆచరణం మిగిలి ఉన్నది. మనిషికి ఏం కావాలనేది స్పష్టంగా అర్థమైపోయింది. French Revolution made it very clear, categorically, candidly, సుస్పష్టంగా ఒక బహిరంగ ఒక ఒక మెసేజ్ వెళ్ళింది మొత్తం లోకానికి. మనిషికి ఏం కావాలి? ఈ మూడు కావాలి: సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వాతంత్రం. ఆ మూడింటిని ఎట్లా మనము సాకారం చేసుకుంటాం అనేది ప్రశ్న. కనుక జ్ఞాన సిద్ధాంతాలు ఓ అది ఇది ఏం లేదు, clear ground is very clear. థాట్కు సంబంధించి, పుస్తకాలకు సంబంధించి అసలు పుస్తకాలే అవసరం లేదు, ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. మనిషికి అన్నీ తెలుసు కదా, స్వానుభవంలో ఉన్నాయి కదా, రోజు మనిషికి అన్నీ తెలుస్తూనే ఉండే. 5 సెన్సెస్ అంటాం కదా, పాంచభౌతికుడు మనిషి. ఈ పాంచ అన్నీ చెప్తూనే ఉండే మనకి ఏందో ఈ పుస్తకాలు ఎందుకండి? సో ఇంద్రియ జ్ఞానం చాలు. ప్రతిరోజు అనుభవిస్తున్నావు నువ్వు పెయిన్, ఎగని, దుఃఖం, అవమానం, అసమానత, బాధ, నిద్రపట్టదు, స్ట్రెస్, అన్ని అవమానాలు మనిషికి. ఇక్కడ ఏముందని అసలు ప్రపంచంలో ఎక్కడైనా, not only India, nowhere. So అందువల్ల కృపాకర్కి ఉన్న బ్యాక్డ్రాప్ ఏంటంటే ఈ సో లక్కీ ఉద్యమ నేపథ్యం, ఎంఆర్పిఎస్ ఉద్యమ నేపథ్యం. అంతకుముందు వామపక్ష విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నాడు, ఎంఎల్ మూమెంట్స్లో ఉన్నాడు. సో ఈ విధంగా లైఫ్ అంతా ఒక ఉద్యమ నేపథ్యంలో ఉన్నాడు, సెన్సిబుల్ మీనింగ్ఫుల్ ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చాడు. తర్వాత ఈ 90s, mid 90s కల్లా వచ్చినటువంటి ఉప్పెనగా ఉవ్వెత్తుగా వచ్చినటువంటి మాదిగ వర్గీకరణ ఉద్యమం ఏదైతుందో అందులో మన మందకృష్ణ తను ఇద్దరు రెండు కళ్ళుగా ఇద్దరు సమస్థాయిలో దీన్ని ప్రారంభించిన ఉద్యమం మనందరం చూసాం ప్రత్యక్షంగా. We are witness, live witness to the moment. So మీకు తెలుసు, ఎన్నో పేర్లు నేను చెప్పగలను. ప్రధానంగా మీ అందరికీ, వీళ్ళందరికీ, మీకు అందరికీ ఇష్టమైనటువంటి శివసాగర్, ఫారెస్ట్.
కుటుంబం లేదు, పిల్లలు లేరు, ఉద్యోగం లేదు. Not that he was not educated. English literature Andhra యూనివర్సిటీలో ఇంగ్లీష్ లెక్చరర్ అయినా బ్రహ్మాండంగా ఉండొచ్చు, కానీ ఆయన అట్లా ఉండలేదు కదా. సో నేను అనేది ఏంటంటే, విప్లవకారుల్లో ముఖ్యంగా పీపుల్స్ వార్ నేపథ్యం ఉన్నటువంటి విప్లవకారులు అందరూ కూడా గొప్ప కవులు అందరూ అడవుల్లో నుంచి వచ్చారు. ఈ లెక్చరర్లు, పంతులు, ఈ మేధావులు, that trash ఏమీ లేదు అందులో, ఫేక్ అనమాట. Fakedom, they created a fakedom. Telugu సాహిత్యాన్ని సర్వనాశనం చేశారు. ఏది మళ్ళీ సోకాళ్ళు సామాజికత రాజకీయం ఉన్న వాళ్ళే, అన్నీ ఫేక్ కాదు. మిడిల్ క్లాస్ వాడు ఏముంది వాళ్ళ, he can only fake, అంతకంటే ఏం చేయలేడు వాడు. సో అందువల్ల కింది కులాల వాళ్ళే సాహిత్యానికి కావాలి, చదువుకున్న వాళ్ళు అవసరం లేదు మనకి. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, ఇంకోటి ఎవరండి, అదే శూద్రులలో కూడా మళ్ళీ ఉన్నారు కదా, అప్పర్ కాస్ట్ ఉన్నారు. అంటే అణచివేతకు గురయ్యేవాడు, దుర్భర దారిద్ర్యంలో ఉన్నవాడు, దుఃఖంలో ఉన్నవాడు, చిన్నప్పటి నుంచి అన్నిటికీ కష్టపడుతూ ప్రతిదానికి అవస్థలు పడుతూ ఎప్పుడైతే పెరుగుతాడో ఎదుగుతాడో వాడే కళాకారుడైనా కవైనా అవుతాడు. ఇది మనకు స్పష్టం. ప్రపంచం మొత్తం చూడండి మీరు, not only Telugu, not only Hindi, ఏ భాషనైనా మీరు తీసుకోండి, ఏ సాహిత్యం తీసుకోండి, ఏ కళలైనా తీసుకోండి, even cinema, theatre, novel, short story, even philosophy. కనుక ఇదేంటంటే it's time to celebrate life more than your poetry. ఒక జీవితం, అద్భుతమైన జీవితం జీవించిన కృపాకర్ అంతే అద్భుతమైన కవితను రాశాడు. ఈ కవిత గురించి మన మిత్రులు అందరూ చెప్పారు. కే శ్రీనివాస్ చాలా బాగా చెప్పాడు, విమల కూడా చాలా బాగా చెప్పింది. అంటే నా ఫీలింగ్స్ వాళ్ళందరూ చెప్పేశారు. నేను ఎందుకు ఇవాళ మార్క్స్ను స్మరిస్తున్నానంటే, నిన్ననే విజయవాడలో కార్ల్ మార్క్స్ 26 ఇయర్స్లో రాసినటువంటి ఎకనామిక్ అండ్ ఫిలాసాఫికల్ మ్యాన్స్క్రిప్ట్స్ అనే పుస్తకావిష్కరణ సభలో తెలుగు అనువాదం మిత్రులంతా కష్టపడి చేశారు. అందులో నేను కూడా పాల్గొనే అవకాశం, ఎందుకంటే నాకు ఆ మిత్రులు 78 నుంచి ఫ్రెండ్స్, నాకు వాళ్ళంతా 78 నుంచి నాకు స్నేహితులు వీళ్ళంతా, ఈ మార్క్సిస్ట్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్. సో నేను కూడా వెళ్ళి అక్కడ ఏదో అప్పటి విషయాలని చెప్పా. ఈ పుస్తకం మేము ఎప్పుడు చదివిన 78లో అట్లా అప్పటి నుంచి అన్నీ చెప్పొచ్చాను అక్కడ. సో ఆ పుస్తకంలో మార్క్స్ ప్రధానంగా ఏమన్నాడు? ఏలినేషన్, పరాయీకరణ, సెల్ఫ్ ఎలినేషన్, స్వీయ పరాయీకరణ. దేని నుంచి? తాను ఉత్పత్తి చేసినటువంటి, తన శ్రమశక్తితో తాను ఉత్పత్తి చేసినటువంటి ఉత్పాదనలు అంటే products. He is the maker, but అవే ఇప్పుడు అతనికి చేయి జాబితా అందనంత దూరంలో ఉన్నాయి. సో ఎందుకు జరిగింది ఇంత ఐసోలేషన్?
And what you got Marx ఇంకో మాట్లాడుతారు, ఎస్ట్రేంజ్మెంట్ అని. అంటే తనకు తాను స్ట్రేంజర్ అయిపోవడం, తనకు తాను ఆగంతకుడు అయిపోవడం, తనెవరో తనకే తెలియని ఒక మానసిక స్థితి. అంటే ఆల్మోస్ట్ ఒక నార్మాలిసీ, ఒక నార్మల్ మైండ్ సెట్ కూడా కోల్పోయే స్థితి. ఇది ఎందువల్ల వచ్చింది? నీ శ్రమశక్తిని ఇంకెవడో దోచుకుంటున్నాడు. నీవు చేసేది నువ్వు శ్రమ, కానీ ఇంకెవడో అనుభవిస్తాడు. అంటే ఫ్రూట్స్ ఆఫ్ లేబర్, శ్రమ ఫలము నీకు దక్కడం లేదు. మార్క్సిస్టులు చెప్పినా ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది ఒక సామాజిక వాస్తవం, కఠోరమైన కాదనలేని అగ్రి అందరూ ఆమోదించేటువంటి ఒక కఠినమైన విషయం ఇది. మరి ఈ ఈ మన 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 krupakar పోయంలో ఒకటి అదే ఉంది అని చెప్పి మీకు చూపెడతారండి. ఒకటి బహుజనని పోయం ఉంది. చెప్పు కుట్టాను, డప్పు కొట్టాను, చిందులేశాను, చీపురు పట్టాను, గొడ్లు కాశాను, మేత వేశాను, పాలు పితికాను, పేడ తీశాను, శవాలు మోశాను, చెరువులు తవ్వాను, చెమటై పారాను, సేనై ఇట్లా అట్లా మేడి పట్టాను, మూట కొట్టాను, మోకు బేను, అన్నీ చెప్తున్నాడు ఇందులో. అంటే శ్రమ నా సామాజికత, సహకారత నా జాతీయత, మానవత నా అంతర్జాతీయత, వివక్షలపై ఉగ్రత నా స్వాభావికత. ఇది మనకు కావాల్సింది, వివక్షలపై ఉగ్రత. సో ఇదంతా ఏంటి? మరి మార్క్స్ చెప్పినటువంటి శ్రమ దోపిడీ, శ్రమ ఫలాలు అందకపోవడం, అందువల్ల కలిగే దుఃఖము, వేదన, ఈవెన్ డెత్. అవమానం వల్ల ఎట్లుంటుంది అవమానం అంటే అసలు అవమానాలకు గురేవాడు ఎట్లా బతకాలి, ఇంత కష్టం బతకడం. అందుకే ప్రాణాలు పోతున్నాయి, ఆత్మహత్య వచ్చింది అందుకే కదా. సమాజం చేసే హత్యని మనం ఆత్మహత్యలు అంటున్నాం. సో ఈ మొత్తం మీరు బ్యాక్డ్రాప్ తీసుకుంటే మాదిగా సబ్ క్యాస్ట్ ఉన్నాయన్నారు. ఇప్పుడు నాకు మీరు అన్నారు బైండ్ల చిందు ఆ అబ్బాయి అంత గొప్పవాళ్ళు, వాళ్ళంతా కళాకారులు. అసలు ఇప్పుడు అసలు చిందు అంటే ఏంది? అది సింధు. అది సింధు వేయడం అంటే డాన్స్ అనుకుంటున్నాం కానీ వాళ్ళు సింధు నుంచి వచ్చారు. సింధు నాగరికత ఉందే, బౌద్ధం పరిఢవిల్లింది, హరప్ప మొహంజదారో వాళ్ళు అంటే మన అందరికన్నా పూర్వీకులు, మనందరి ఎంటైర్ హ్యుమానిటీకి సంబంధించినటువంటి like Chenchus of Srisailam forest, Sindhu వాళ్ళు కూడా మన పూర్వీకులు. మనం నిత్యం వాళ్ళను స్మరించుకోవాలి, గౌరవించుకోవాలి. వాళ్ళ బొమ్మలు ఉంటే ఇంట్లో పెట్టుకుని పొద్దున్నే మొక్కాలి వాళ్ళకి. సింధు అంటే డాన్స్ కాదు అది. మీరు సింధు ఏమంటారు మీకు అది తెలియక. సింధు అంటే సింధు, హిందూ అక్కడి నుంచి వచ్చిందిగా, అదే హైందవమైంది. వాళ్ళు సైంధవం కావాలి యాక్చువల్గా.
సైంధవుని పెట్టుకోవడం మన పేరు, సైంధవుడు మన హీరో. అయ్యో ఇట్లా అయిపోయింది అంతా, తారుమారు అయిపోయింది అంతా, అప్ సైడ్ డౌన్ అంటామే. మార్క్స్ అదే చేస్తాడు, హెగెల్ ఫిలాసఫీని ఇలా ఉంటే తలకిందులో దాన్ని ఇలా పెట్టి. సో అందరూ కూడా మార్క్స్ చేసిన పని చేయాల్సిన అవసరం ఉంది. తలకిందుల లోకం ఇది, టాప్ సీటర్ అంటాం ఇంగ్లీష్, ఉల్టా పల్టా అంటాం, ఉలట్ పలట్. సో ఇదంతా ఉంది ఈ విషయం. కనుక నేను అనేది ఏంటంటే కృపాకర్ని ఇన్స్పిరేషన్ తీసుకుని కొత్త కవులు అధ్యయనాలు ఏం అవసరం లేదు, లైఫ్ ఉంటే చాలు, నీకు జీవితానుభవం ఉంటే you can write a great novel, you can write a great short story or a long story and all great poetry, all song, you can create music, you can create orchestra, you can do and undo theatre and cinema, what not. So అందువల్ల లైఫ్ is important, జీవితానుభవం ఇంపార్టెంట్. పుస్తకాలు చదివినావా, ఎన్ని పుస్తకాలు చదివినావు, ప్రపంచ సాహిత్యం చదివినా, వాణి చదివినా, వీని చదివినా, ఏం చేసుకోవాలి చదివి కేకర్లు. సో ఇక్కడే ఉంది మా జాజుల గౌరి, ఎంత గొప్ప నవల రాసింది తెలుసా అమ్మాయి. నువ్వు నాకు ఇస్తే కదమ్మా, అప్పుడు మ్యానుస్క్రిప్ట్ ఇచ్చిందమ్మా, ఇప్పుడు చాలా చిన్నప్పుడు. అసలు ఎట్లుంది తెలుసా నవల, నిజంగా చెప్తున్నా నేను, చేతులు ఎత్తి మొక్కుతున్నా అమ్మాయి, అసలు ఎటువంటి నవల ప్రపంచ భాషలో అయిపోయింది. ప్రపంచ భాషలో అట్లాంటి నా నవల వచ్చిండు. ఏమో బుక్ వచ్చిందా మరి, నాకు ఏనే లేదు నువ్వు కాపీ. నేను మ్యానుస్క్రిప్ట్ చదివిన. సో ఇది అట్లా వస్తే సాహిత్యం అండి. నిజమమ్మా, మామూలుగా ఎంత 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 ఆనందం తెలుసా నీ పుస్తకం. అట్లాగే మా వేముల పుస్తకం, అరే నేను చదివింది జాజుల గౌరినండి. అరే జాజుల గౌరి వేముల తప్ప అని అర్థం కాదు. వేముల చదివింది నేను కాక ఎట్లుంది ఆ పుస్తకం తెలుసా నీకు? వరల్డ్ లిటరేచర్ లేదు నవల అని పోయిటరీ, శ్రీశ్రీ గారి మన ఏంటది కవిత ఓ కవిత లాంటి పోయిమ్స్ ఉన్నాయి ఫ్రమ్ వేముల. ఎవరు చెప్తారు మీకు ఇవన్నీ?
మీరు చెప్తారు,
ఏం చెప్తాను, ఎవడింటే నేను చెప్తాను.
వింటాం, వినే వినే చెవులు ఉంటాయి.
వినరు, ఎవరు వినరమ్మా. అందరూ కూడా అలాగే వెళ్ళిపోతాను కదా మధ్యతరగతిలో. ఏం మధ్యతరగతి అమ్మ, పాడుబడి మధ్య మృత్యు తప్ప ఏం లేదా కదా. సో నా అభిప్రాయం ఏంటంటే మీరు కృపాకర్తో దయచేసి వీరందరూ చదివి దీంతో అదేందో ఎందుకంత అన్నాడు. ఇంతకుముందు శ్రీనివాస్ అన్నాడు ఎంత సింపుల్ రాశాడు అన్నాడు, సరళంగా రాశాడు కానీ డెప్త్ ఉంది అందులో. అంటే ఏంటి శివసాగర్ మెథడ్, దీన్ని శివసాగర్ ఏమనొచ్చు కవిత్వంలో. అంతకుముందు శ్రీశ్రీ గారు చేశారు, ఎంతోమంది చేశారు గొప్ప. జాషువా ఉన్నాడు ఆల్రెడీ, మీ అందరికీ తెలిసిన జాషువా. సో అట్లా సెవెరల్ గ్రేట్ పోయెట్స్. కనుక నేను ఏంటంటే మనం ఇక్కడి నుంచి అన్న ఈ క్లాస్ సంబంధించినటువంటి, కాస్ట్ సంబంధించినటువంటి ఈ సోషల్ క్లారిటీ ఉండాలి మనకు. కనుక ఎప్పుడైనా బాధలు పడేవాడు, అవమానాలు పడేవాడు వాడే he is right person to enter into the world of letters or arts. ఇది నేను చెప్పడానికి I take leave. Thank you.